ఏం తమ్ముడు చూస్తున్నాను, ఆ రోజు కమ్మరాజ్యంలో కడపరెడ్ల టైంలో మాట్లాడాలనుకున్నాను, తర్వాత లక్ష్మీస్ ఎన్టీఆర్ లో మాట్లాడాలనుకున్నాను, కానీ ఇప్పుడు చూస్తున్నాను వ్యూహం ట్రైలర్ చూస్తాను. ఏం తమాషాగా ఉందా మీకు? నా రాజకీయ అనుభవం లేదు మీకు. ఏ రకంగా నా మీద సినిమా తీస్తారు? మీరు నేను ఎప్పుడైనా కలిసామా? మీకు నాకేమైనా గొడవలు ఉన్నాయా? ఎందుకు నన్ను అంత నెగిటివ్గా చిత్రీకరిస్తున్నారు? మీ ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు గారు, నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నేను పాలిటీషియన్ కాదు, నేను రాజకీయ నాయకుడు కాదు. నేను ఒక ఫిల్మ్ మేకర్, ఒక మామూలు సిటిజన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. సో మీ మీ మిమ్మల్ని కలవలేదు కరెక్టే, మిమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు కదా. మీరు ఒక పొలిటికల్ లీడరు, నలభై ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మూడు సార్లు సీఎం చేశారు, సెల్ ఫోన్ మీరే తెచ్చారు, అరేబియా మహాసముద్రం కూడా తీసుకురావడానికి ట్రై చేసి మధ్యలో ఎక్కడా అవ్వలేదు. ఇలాంటి రకరకాల హైదరాబాద్ ఇలాంటి కంట్రీ సిటీ లేదు మీరు లేకపోతే. కానీ ఇవన్నీ మీరు చెప్తున్నారు, పాయింట్ వన్. దీంతో పాటు ఇంకా ఏమేమి చేశారు ప్రజలందరికీ తెలిసిన ఉన్నాయి. మీరు ఎన్టీ రామారావు మీరు ఇప్పుడు ఎలా కొడిసారు, అది ఎలా చేసి ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటి నుంచి వచ్చిన నా ఇంప్రెషన్ తోటి ఈ సినిమా చేస్తున్నా. అప్పుడు మీరు ప్రజల్లో ఏం చేస్తున్నారని తెలిసిన నాలెడ్జ్కి నేను మిమ్మల్ని పర్సనల్ కలిసి మీరు నేను మాట్లాడి దానిలో నుంచి దాని మీద నేను తీయలేను కదా సినిమా. అది నా పాయింట్.
అలా కాదు, మీరు ఆ మాదిరిగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు చెప్పండి. మేము అదే ప్యాకేజ్ ఇస్తాము, మమ్మల్ని హైలైట్ గా సినిమా తీయండి మీరు.
సార్, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ప్యాకేజ్ కోసం, ఎందుకంటే ప్యాకేజ్ అనేది ఇప్పుడు నేను ఎలాగో చెప్తే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కాబట్టి మీరు నమ్మరు, ఓకే. కానీ మీరు ఎంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చినా, ఒకవేళ జగన్ గారు ఇచ్చారు అనుకున్నా తీయలేం. ఎందుకంటే ఎన్టీ రామారావు ఎందుకు తీయగలిగారు, నామాన్ని తీయట్లేదు. ఎన్టీ రామారావు గారు కొన్న క్యారెక్టర్ని పోర్ట్రేట్ చేయటంలో అక్కడ జరిగిన దాంట్లో దాని మూలాన తీయగలిగారు. సిమిలర్గా నేను ఇప్పుడు జగన్ గారిని పాజిటివ్గా చూపిస్తున్నానని మీరు అనుకుంటే అది నాకు జగన్ గారి మీద ఇంప్రెషన్, నేను దాన్ని ఎప్పుడు దాయను, ఓకే. సో మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీయటం అనేది ప్రపంచంలో స్టీవెన్ స్పీల్బర్గ్, జేమ్స్ కెమెరాన్ వల్ల కూడా అవ్వదు. ఎందుకంటే మీరు ఉన్నదే విలనే మొత్తం మీరు. అందుకని నేను కానీ ఎవరు కానీ మీ మీద సినిమా తీయలేదు.
కరెక్ట్ గా మీరు ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నారు, దానివల్ల నేను చాలా బాధపడుతున్నా. మరి తర్వాత చూస్తే నా కొడుకుని చాలా కామెడీగా చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు.
సో ఇప్పుడు ఎలక్షన్లో తీయండి, ఎలక్షన్ తీయడానికి కదండి సినిమా తీసిందే ఎలక్షన్ అప్పుడు హాట్ టాపిక్గా ఉంటుంది. అందరూ మీరందరూ మీరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ ఉంటారు, న్యూస్లో ఉంటారు కాబట్టి దానికోసమే తీయడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ ముందు తీస్తున్నారు అనే దాంట్లో అర్థం ఉంది. ఇకపోతే మీ కొడుకును కామెడీ నుంచి చూపెడుతున్నాను అని అని మీరంటే కామెడీని కామెడీ నుంచి చూపెట్టకపోతే ఇంకా చూపెడతారా ఎవరైనా? మీరు చెప్పండి. అది మీరు చెప్పగలిగితే నేను చంద్రబాబు నాయుడు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి ట్రై చేస్తాను.
మీరు ప్రయత్నం చేయండి. తదుపరి మీకు ఒకటే చెప్తున్నాను వార్నింగ్, రాబోయే ఎలక్షన్ నేనే గెలుస్తాను, అప్పుడు చూస్తాను. మీకు ముంబై మాఫియా ఉండొచ్చు, దావూద్ ఇబ్రహీం ఉండొచ్చు, కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు. అప్పటి వరకు నేంటో చూపిస్తాను,
యా, ఏం చూస్తారు అప్పుడు వరకు? అయ్యారు అనుకుందాం, ఏం చేస్తారు అప్పుడు? అంటే ఏదో చేసేసి మీ గ్యాంగ్ని తీసుకొస్తారా, లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని మీ నౌకర్లాగా వాడుకుని ఏమన్నా చేస్తారా? అది కూడా చెప్పండి. ఊరికనే మామూలుగా.
నేను గెలిచాక చూపిస్తాను నేనేంటనేది.
Okay, thank you sir.
అంటే నాకు ఒకటే చెప్తున్నాను నేను, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు నా అభిమాని అంటున్నారు. మీరు అభిమాని అని చెప్పి నన్ను ఈరోజు ప్యాకేజ్ ఇస్తారు ప్యాకేజ్ ఇస్తారు అని చెప్పి ట్రైలర్లో చూపించడం అది ఎంతవరకు కరెక్ట్ వర్మ గారు, మీరు చెప్పండి నాకు.
Package star అని నేను చెప్పలేదండి, చంద్రబాబు నాయుడు మీ గురించి చెప్పారు, అది నేను చూపించాను. నేను కెమెరాతో అక్కడ ఉన్నాను కాబట్టి అది నేను తీశాను. నేను ప్యాకేజ్ స్టార్ అని ఎప్పుడు నేను చెప్పలేదే.
సో చంద్రబాబు నాయుడు గారు
ఒక క్యారెక్టరు ఆఫర్ చేశారు, ఆఫర్ చేసింది మీరు స్వీకరించారని కూడా నేను చెప్పలా. నేను చెరువు చూస్తా ఇంకొకసారి చూడండి, ప్యాకేజ్ ఇస్తా అన్నారు, దాని మీద మీరు ఏమి రియాక్షన్ ఇవ్వలేదు కదా, అప్పుడు తీసుకున్నారా లేదా అనేది సస్పెన్సే కదా, నేను చూపించింది అదే.
మీరు వ్యక్తిగతంగా ఏ ఇంటర్వ్యూలో చూసినా నేను పవన్ అభిమాని పవన్ అభిమాని అంటారు. అభిమాని ఎప్పుడు కూడా తనకు నచ్చిన హీరోని నెగిటివ్ గా చూపించకూడదనే విషయం మీకు ఎందుకు తెలియదు?
ఇప్పుడు అభిమాని అనే దానికి నిజమైన అభిమాని అర్థం ఏంటంటే, తను అభిమానించే అతను చాలా బాగుండాలి, పైకి వెళ్ళాలి, అతను అన్ని అనుకున్నన్ని సాధించాలి అనుకున్నవాడే నిజమైన అభిమాని. ఊరికని మీ మొహం చూపిస్తే చప్పట్లు కొట్టి బీగమని కాకుల్లాగా మన మేకలాగా అరిస్తే అదే అభిమానం అని మీరు అనుకుంటే నేనేం చేయలేను. నేను కేవలం మీ మంచి కోరే నేను ఇచ్చి చెప్పిన ప్రతిదీ ఒక ఉచిత సలహా, తీసుకోవడం తీసుకోకపోవడం అనేది మీ జ్ఞానం మీద ఆధారపడి.
తర్వాత నాకు చాలా మంది వాట్సాప్ చేస్తున్నారు. నేను ధర్నాకి వెళ్ళినప్పుడు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు, నేను పడుకున్నప్పుడు రోడ్డు మీద పడుకున్న ఫోటో కావచ్చు, ఎక్కడ బండల మీద పడుకున్నప్పుడు ఫోటో కావచ్చు, లేదంటే మీరు ట్విట్టర్లో ప్రతి ఫోటోని ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల నా మనసు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎందుకులే, సరే మనం మాట్లాడదాం, ఒక సమయం వస్తే సహిస్తాను సహిస్తాను, ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్మాని ప్రశ్నించాలి అనుకున్నాను, ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను, దానికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు మీరు ప్రశ్నించిన, నా దవడ పగలగొట్టిన, నా బట్టలు కూడా తీసి పరిగెత్తించిన, లేకపోతే గొంతు పిసికి చంపేసిన, అది ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ అలా చేస్తే నన్ను కాదు ఎవరిని చేసినా మీరు మళ్ళీ బొక్కలో పెడతారు. ఇది వ్యవస్థ, నేను కాదు, నేను కాదు, ఎవరు కాదు. ఇక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నేను అవి పెట్టినప్పుడు అది ఉన్నది నేను పెట్టింది కదా. మీరు పబ్లిక్ డొమైన్లో ఉన్నారు, మీరు ఒక సూపర్ స్టార్, మీరు ఒక పాలిటీషియన్. సో పబ్లిక్ డొమైన్లో ఎవరు ఉన్నా సరే, ఎవరైనా సరే వాళ్ళ తోచిన విధంలో ఒక రెస్పాండ్ అవ్వచ్చు దానికి. అప్పుడు నేను వన్ మంత్ ముందు మీ ఫోటోలు పెట్టాను.
వ్యూహంలో. మీరు అది చూసి అప్పుడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు నా ఫోటోలు కాపీ కొట్టేది నేను మీ మీద అభియోగం పెడితే ఏం చేస్తారు మీరు? అప్పుడు నా ఫోటోలు నేను తీసింది అదే పోజ్లో అక్కడ మీరు కూర్చుంటే మీరు నా ఫొటోస్కి మీరు వ్యాలిడేట్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ చేసిన దాన్ని నేను ఇమిటేట్ చేసినప్పుడు మీరు చేయొచ్చు, కానీ నేను చేసిన తర్వాత మీరు పెడితే అప్పుడు ఎవరెవరిని అడగాలి? ఇది ఒకసారి ఆలోచించండి.
అంటే మీ వ్యక్తిగతంగా మీరు సమాధానాలు బాగానే చెప్తారు, కానీ రాత్రిపూట అంటే ఏ హీరో మీద చూపించిన విధానం కరెక్ట్ మీరు నన్నే ఎందుకు ఫోకస్ చేస్తారు?
అందరికన్నా మీరు పెద్ద హీరో కాబట్టి ఒకటి, రెండు మీరు ఒక్కరే పాలిటీషియన్ కాబట్టి, మూడోది అడ్డదిడ్డంగా ఏమి కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడే వ్యక్తి మీరు ఒక్కరే కాబట్టి.
నేను దానివల్ల అభిమానులు దాడి చేస్తారని భయం లేదా మీకు?
సార్ మీ అభిమానులు నేను చెప్తాను, నేను చెప్పాను కదా ఇందాక, అది ఎవరెవరైతే ఆ ఫ్రంట్ బెంచ్లో మీ మీటింగ్ దగ్గర ఉండి కై కై నడుస్తారో వాళ్ళు ఫస్ట్ మీ అభిమానులు, వాళ్ళు బుర్రలేని వాళ్ళు. మీ అభిమానులు లేరంటలేదు, కోట్ల మంది ఉన్నారు. మా మదర్ కూడా మీ అభిమాని. వాళ్ళు మీ సినిమాని మిమ్మల్ని అభిమానిస్తారు. మీటింగుల దగ్గరకు వచ్చి అరెస్ట్ అయ్యే వాళ్ళ గురించి మీరు క్యారీ అయిపోయి మీ అసలు అభిమానులు మీరు దూరం చేసుకున్నారు. దాంట్లో మా మదర్ మేము కూడా ఉన్నాం.
నా వెనకాల మోడీ గారు ఉన్నారు. ఆ విషయం మీకు తెలియట్లేదు. మోడీ గారు లాంటి వ్యక్తిని నేను ఈరోజు ఎంతగానో నేను ఆయన వెనకాల ఉండి ఇదంతా చేస్తున్నా. అనంత గొప్ప వాళ్ళు ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం కూడా భయం లేకుండా నా గురించి నా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారంటే నేను మళ్ళా చెప్తున్నాను, ఈ ఇరవై తొమ్మిదిన సినిమా ఏ రకంగా రిలీజ్ అయ్యిద్దో, ఎలా రిలీజ్ చేస్తారో చూస్తా.
ఇప్పుడు ఒకటి మీరు మూడు మీరు మోడీ నా వెనకాల ఉన్నదన్నారు. నేను ఏ ఫోటో చూసినా మీరు మోడీ వెనకాల ఉన్నారు, మోడీ మీ వెనకాల లేడు. పాయింట్ వన్, అది అక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్. సెకండ్ పాయింట్, ఇది చేస్తా అది చేస్తా మీరు చెప్తానే ఉన్నారు. ఎవరినో బట్టలు ఇప్పిస్తా లేకపోతే చోటు చేస్తా చంపేస్తా అని మీరు పొద్దున్న లెగిస్తే ప్రగల్భాలు పలుకుతూనే ఉంటారు. అది ఎంతవరకు ఒక్కటి కూడా దాని నుంచి రాలేదు, you know. So అలాంటప్పుడు అందులో ఒక అందులో భాగంగానే ఇది కూడా నేను ఒక empty empty vessels make lot of noise అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. అది ఒక్కసారి మీరు రెండు లక్షల పుస్తకాలు చదివారు కాబట్టి ఆ పర్టిక్యులర్ ఫేస్కి అర్థం ఏంటో ఒకసారి అర్థం చేసుకోండి.
అంటే ఈ సినిమాకి ఈ సినిమా ట్రైలర్ నేను చూస్తున్నప్పుడు ఏదో అన్నయ్య నేను నిజంగా మాట్లాడుకున్నట్టు, అన్నయ్య నాకేదో సలహా ఇస్తే అన్నయ్య మాట వినకుండా నేను వెనక్కి వెళ్ళిపోయి నువ్వు మీరు చూసినట్టుగా ఈ ట్రైలర్లో ఎందుకు అన్నయ్య ఇన్వాల్వ్మెంట్ చేయాల్సి వచ్చింది? నాకు అది నాకు చాలా బాధ అనిపిస్తుంది మీరు అన్నయ్యని ఇన్వాల్వ్మెంట్ చేయడం.
అదే ఇప్పుడు ఇప్పుడు మీ అన్నయ్య, మీ అన్నయ్య కూడా పొలిటికల్ పార్టీ, అన్నయ్య కూడా ఫిలిం స్టార్ మీలాగే. మీరే మీ అన్నయ్య షూస్ సాక్స్ వాసన చూస్తారని చెప్పారు, అన్నిట్లో అన్నయ్యని తీసుకుంటారని మీరే చెప్పారు, నేను చెప్పాను నేను చెప్పాలి. అలాంటి వాటిలో ఇంత పెద్ద నిర్ణయం పార్టీ పెట్టి దాంట్లో మీరు ఎంతో కొంత మీ అన్నయ్యని చెప్పకుండా ఎట్లా ఉంటారు? ఇదే విషయం అది అందరికీ తెలుసు, మీకు తెలుసు. సో అలా చెప్పింది, అలా ఉన్నది, అలా అలా అదే నేను ఇచ్చాను.
నిజంగా వర్మ రాజకీయాలకు దూరమై సినిమాలో ఎంతో ఉత్సాహంగా ముందుకెళ్తున్న నన్ను ఈ ట్రైలర్లో పెట్టి వివరమైతే కానీ శౌరం శౌరం అయితే కానీ వివరం రాదు అన్న డైలాగులు పెట్టావు. నిజంగా మీరు నేను తమ్ముడు పెడుతున్న పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు, తమ్ముడికి సలహా మాత్రమే ఇవ్వగలుగుతా.
మీరు అలా చూపించడం నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు మీరు అలా చూపించారు?
అది అదే పాయింట్ అండి. చిరంజీవి గారు ఇప్పుడు నేను చెప్పింది అప్పుడు చిన్న విషయం. ఇప్పుడు మీరు ఒకే ఇంట్లో వచ్చి అంత అనుబంధాలు ఉన్న అన్నదమ్ములు అని అందరికీ కథ వినిపించి మీరు స్టేజ్ మీద ఫిలిం ఈవెంట్స్లో అంత అంత చెప్పిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రజారాజ్యం పార్టీ అనేది ఫెయిల్ అయినందుకే కదా జనసేన పార్టీ పెట్టింది. ఎందుకంటే తమ్ముడుగా మిమ్మల్ని ఏమి అనలేక ఆయన ఇంకో పార్టీ పెట్టుకున్నాడు. అప్పుడు మీరు అంత కష్టపడి పైకి వచ్చి పెద్ద స్టార్ అయ్యి మీ తమ్ముడు వలన, మీ తమ్ముడు అవ్వటం వలన తనకు వచ్చిన బూస్ట్ తోటి తను కూడా స్టార్ అయ్యి దాని తర్వాత మిమ్మల్ని మీరు చేసింది కరెక్ట్ కాదు నేను చేస్తా ఇప్పుడు అని జనసేన పార్టీ పెట్టినప్పుడు ఆ జనసేన పార్టీ కూడా అత్యంత దారుణంగా ఓడిపోతే ఎంతో కొంత మీకు ఆనందం కలగకుండా ఎట్లా ఉంటుందని నాకు చెప్పండి. మనిషి అన్నవాడు ఉండకుండా ఉంటుందా అనేది అది ఊహించి నేను చేశాను. అది మీరు అని ఉండొచ్చు, బయట అని ఉండొచ్చు, లోపల అనుకో ఉండొచ్చు, ఇంటర్వ్యూలో జరిగి ఉండొచ్చు. సినిమా అనేది ఇంటర్ప్రిటేషన్. గాంధీ కస్తూర్బాతో గాంధీ సినిమా తీస్తే గాంధీ కస్తూర్బా బెడ్రూమ్ ఏం ఆడుకున్నారో డైరెక్ట్గా ఎట్లా తెలుస్తుంది? ఏ సినిమా అయినా కూడా ఇంటర్ప్రిటేషన్.
వాస్తవానికి మీరు మొత్తం దగ్గరుండి చూస్తున్నట్టు, మొత్తం విన్నట్టుగా మీరు ఆ చిత్రీకరణలో అల్లు అరవింద్ కూడా పక్కన పెట్టడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అల్లు అరవింద్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అంటే ఆయన కూడా మీ ఇంట్లో ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి మనకి అల్లు అల్లు అరవింద్ గారు ఫిలిమ్స్ జానీ ఆ టైం నుంచి దానికి ఉన్న వాళ్ళిద్దరికీ ఉన్న అభిప్రాయం మీద చాలాసార్లు ఇండైరెక్ట్గా కూడా pawan kalyan చెప్పడం జరిగింది. అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటి, మీరు pawan kalyan కన్నా ఎక్కువ అల్లు అరవింద్ గారికి ఎక్కువ క్లోజ్. అలాంటప్పుడు మీ ఇద్దరు pawan kalyan గురించి వెనకాల మాట్లాడుకోవడం అనేది సహజమే కదా, అది నేను చూపించాను.
సర్వే జన సుఖినో భవంతు, సర్వజనులు సంతోషంగా ఉండాలని నాన్నగారు ఆశీస్సులతో ఈరోజు పార్టీని స్థాపించి ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్న సమయంలో వర్మ, అటు నా అల్లుడిని అలాగే బావగారిని నేను ప్రతిసారి నీతో చర్చించాలనుకున్నా. కలిసినప్పుడు బాగానే మాట్లాడతాం, కానీ కరెక్ట్గా ప్రతి ఎలక్షన్ మూమెంట్లో మొన్న బావగారు జైలుకి వెళ్ళి వయసు పెద్దవైనా ఎన్నో ఇబ్బంది పడి వచ్చారు. ఇప్పుడు ఈ చిత్రంలో మళ్ళా ఆయన అలా చూపించడం, అల్లుడిని అలా చూపించడం, నా పిల్లల బాధపడడం ఇవన్నీ అవసరమా తెలుగు పరిశ్రమలో?
అవసరం అవసరం కనుక చేశాను కదండి. అది టోటల్ దాంట్లో మీరు చెప్పిన అన్నింటి దాంట్లో నా టార్గెట్ నేను ఎందుకు తీసాను అన్న దాన్ని ఆబ్జెక్టివ్స్ రీచ్ అవ్వడానికి నేను చేసింది. మీరేమో అంత పెద్ద కుటుంబంలో ఎన్టీ రామారావు గారి కొడుకు మీరు చేసి అక్కడ ఆ టైంలో మీరు మీ ఓన్ ఫాదర్కి మీరు వెన్నుపోటు పొడిచి పొడిచిన వాళ్ళతో మీరు చేరి అవన్నీ చేసి దాని తర్వాత అన్ని సంవత్సరాలు అయ్యాక మీరు ఆహా ఛానల్లో దానికి జస్టిఫికేషన్ ఇవ్వటానికి కూడా మీరు సీనియర్గా ట్రై చేస్తే, నా ఉద్దేశంలో మారలిస్టిక్గా మాట్లాడితే రియలిస్టిక్గా కాకుండా అది మీరు ఇంకా పెద్ద వెనుపోటు పొడిచారు సిబిఎన్ గారు కన్నా ఎక్కువ మీ ఫాదర్ అని నా ఉద్దేశం.
అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో మంది ఉన్నారు, అందరి మీద తీయకుండా కేవలం అంటే ఒక బాలకృష్ణ ఉన్నారు అనే భయం లేదా మీకు?
నాకు ఎవరి మీద భయం లేదండి. నేనంటే నేను కూడా భయపడను, దాని తర్వాత నాకు అది. సో పాయింట్ అది. ఇప్పుడు నేను మీకు సినిమా తీయను, మీరు నాకు చేయరు, నాకు అది లేదు. ఇంకా పర్సనల్గా నేను ఒక సిటిజన్గా నా ఒపీనియన్ చెప్తున్నాను సినిమా.
కేవలం ఎందుకు బాబు గారిని మాత్రమే టార్గెట్ చేయాల్సినటువంటి పరిస్థితి? చాలా రాజకీయ నాయకులు ఉన్నారు, ఎన్నో ఉన్నాయి. నేను కూడా పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాను. అలాగే ఆయన అల్లుడు పాదయాత్ర చేస్తున్నాను. ఈ వ్యూహం ట్రైలర్ లో మొత్తం అల్లుడు జంతుకులు తిన్నట్టుగా అది చిత్రీకరించడం, తర్వాత బాబు గారిని అన్ని ఎందుకు? తెలుగు పరిశ్రమ అంటేనే మన ఇద్దరం ఒక అన్న తమ్ముళ్ళలాగా కళమ్మ తల్లి బిడ్డలాగా ఉండాలి. ఏ డైరెక్టరు చేయని పని కేవలం మీరు మాత్రమే చేస్తున్నారంటే అది తెలుగు సినీ పరిశ్రమలో ఎంతవరకు సమన్వయం?
ఇప్పుడు మీరే pawan kalyan గారికి వచ్చేవాళ్ళు ఆగా జన్మ అంటారు మీరే, మీరేదో బ్రెడ్ వేరు బ్రీడ్ వేరు అని మీరే అంటారు. సెగ్రిగేషన్ చేసినంత ఫస్ట్ మీరు, ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత తెలుగు ఇండస్ట్రీ అంతా కళామ తల్లి అంటే మీనింగ్ లేదు, పాయింట్ వన్. దాని తర్వాత జంతికలు తింటున్నా చూపిస్తున్న అల్లుడిని అంటే నేను చెప్పాను అది లొకేషన్ నేను చెప్పాలి. మీరు అనుకుంటే మీకు తెలుసు కాబట్టి, మీరు ఎందుకు అనుకుంటున్నారు, తను ఎప్పుడు తింటా ఉంటాం మీరు చూశారు కాబట్టి మీరు ఇన్ఫర్ చేస్తారు. అప్పుడు అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న, నన్ను అడగటం కాదు.
చివరిగా సూటి ప్రశ్న, ఎందుకు చంద్రబాబు అంటే ఇష్టం లేదు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం ఇష్టం? ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డికి మిగతా ఇప్పటికీ చాలా చిత్రాలు ఆ లక్ష్మీస్ ఎన్టీఆర్ ఆ సమయంలో కూడా చాలా ఆవేశపడినటువంటి సందర్భం, మరలా ఇప్పుడు ఇది ఎందుకు జగన్?
దీనికి క్లియర్ ఆన్సర్ అండి, డిసెంబర్ ట్వంటీ నైన్త్న మీరు ఏదైనా మీ చాలా విలువైన సమయంలో రెండు గంటలు కేటాయించి వ్యూహం సినిమా చూస్తే మీకు క్లియర్ కట్ సమాధానం వచ్చేస్తుంది.
సరే, నేను కూడా పెద్ద బడా నిర్మాతలు, ఉదయం నేనే ఒక ఎన్టీఆర్ ఆర్ట్స్ తరపు నుంచి మీకు ఇస్తాను. నాన్నగారి మీద ఒక అద్భుతమైన బయోపిక్ తీయండి. రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పు ప్రచారాలు అదే ఎందుకు కేవలం వైఎస్ కుటుంబాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ సినిమాలు తీయడం, నాన్నగారి చరిత్రను చెప్పలేకపోవడం, బావగారిని నేర్పించడం ఎందుకు? వర్మ గారు చాలా ఆవేశంతో అడుగుతున్నా మిమ్మల్ని.
డెఫినెట్గా మంచి ఐడియా అండి. అప్పుడు మీరు చంద్రబాబుతో కలిసి మీ ఇద్దరూ కలిసి మీ ఫాదర్ని ఎలా వెన్నుపోటు పొడిచారు అనే ఒక దాని మీద చాలా డీటెయిల్గా సినిమా తీయడానికి మంచి డ్రామా ఉంటుంది. అది మీరే ప్రొడ్యూస్ చేస్తానంటే నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు.
ఏదైనప్పుడు కూడా ఇరవై తొమ్మిదిన సినిమా ఏ రకంగా రిలీజ్ చేస్తారో, ఏ రకంగా థియేటర్లో అవుతే నా తెలుగు తమ్ముడు సత్తా ఏంటో, నందమూరి అభిమానుల యొక్క సత్తా ఏంటో చూపించే సమయం నాకు వచ్చింది, బాబు గారికి వచ్చింది. అలాగే నా తమ్ముడు కళ్యాణ్, కళ్యాణ్ అభిమానులు కూడా అందరూ చూస్తారు. ఇరవై తొమ్మిదిన మీరు ఒక్కలే, మేము ముగ్గురు. మీ వైపు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, RGV ఎంతైనా ఉండొచ్చు, కానీ ముగ్గురు కలిస్తే ఏ రకంగా థియేటర్లో ఆడతారో, రిలీజ్ చేస్తారో మేము చూస్తాం.
ఇప్పుడు రజనీకాంత్ సినిమా చూసిండ్రు, సినిమా ఒకటే సింగిల్గా వస్తుంది. అలాగా మీరు ముగ్గురు వస్తున్నారు, నేను సింగిల్గా వస్తున్నా, అలాగే జగన్ కూడా సింగిల్గా వస్తున్నా.
అంటే మీరంటే వెనకాల జగన్, నాకు తెలిసి ఇదంతా వెనకాల.
నాకు వెనకాల ముందు ఎవరు ఉండరండి. ఇందాక ఏదో అన్నట్టు ఎవరు వెనకాల అది ఉండాల్సి, మీరు అందరూ పక్క పక్కన అంటారు, ఒకటి కనిపించరు, ఒకరు మాయమైపోతారు, ఒకరు మళ్ళీ తర్వాత వస్తారు. అంత ఇన్కన్సిస్టెన్సీ ఉన్న గ్రూప్కి నేను ఫస్ట్ నుంచి నేను ఒకదాని మీద నిలబడుతున్నాను. నాకు జగన్ గారు అంటే ఒక మంచి ఇంప్రెషన్ ఉంది, సిబిఎన్ మీద లేదు, దాన్ని నేను ఎప్పుడు మార్చలేదు. మీరు సిబిఎన్ అంటే ఇది అది, లోకేష్ అంటే అది అని ఒక టైంలో వాళ్ళని బూతులు తిట్టారు, ఇప్పుడేమో వాళ్ళు లాంటి మనుషులు లేరు అంటున్నారు. అది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం.
సరే, ఇరవై తొమ్మిదిలో చూద్దాం. సై అంటే సై, ఎవరు గెలుస్తారో, ఏ రకంగా. ఒకవేళ సెన్సార్ వాళ్ళు సమయం మీకు ఇచ్చిన ఇరవై తొమ్మిదిన థియేటర్కి వచ్చిన థియేటర్కి జనాలు రావాలి, ఆ థియేటర్లో సినిమా పడాలి. అప్పటి వరకు సమస్తం యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాము, మీరు కూడా సిద్ధంగా ఉండండి.
ఇప్పుడు ఈ డైలాగ్ చెప్పడానికి అఖండ కాదు, లెజెండ్ కాదు, ఇది real life. Real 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 లైఫ్లో హీరోలు అనేవాళ్ళు ఉండరు, వ్యవస్థ అనేది ఉండదు.
real life లో కూడా ఎన్నో.